Praise the lord. తండ్రి, ఆ జీవితం అనేది నాకు వద్దయ్యా. లోకానుసార జీవితం నాకు తలుసుకుంటే భయం వేస్తుందయ్యా. అవసరమైతే నా ఆత్మను ఏరు చేయ్యా, అంతేకానయ్యా నీ నుండి నేను ఏరు చేసి నేను బతకలేనయ్యా. నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా నేను ఉండలేనయ్యా. నన్ను బలపరచయ్యా తండ్రి. తెలుసో తెలియకో నేను తప్పటడుగులు వేశానయ్యా. ఇంకోసారి అలా వేయకుండా నన్ను నాయన కట్టడి చేయి తండ్రి. హృదయాంతరం మొత్తం నాయన నీ చిత్తానుసారంగా నీకు అప్పచెప్పుకునే మనసు నాకు దయచేయ్యా. హృదయ వాంఛలను తీసేయ్యా ప్రభువా. అప్పులు భారం ఊబిలో నుంచి యేసు నామంలో కొట్టివేస్తున్నాడు ఈరోజు ప్రభువు నీకు. ఈ విధంగా నువ్వు ప్రభువుని గనక అడిగి ప్రభువు దగ్గర మనస్ఫూర్తిగా మొరపెట్టుకుంటే ఆయన కనికరం గల దేవుడు, దయగలిగిన తండ్రి, మొర ఆలకించే తండ్రి నాయన, సత్యము జీవం మార్గమై ఉన్నాడు ఆయన. ప్రతి బిడ్డలను కొంగు సాటును మరుగుపరుచుకుంటాడు. చేతులు జాపి నా బిడ్డ అని ఆ కౌగులించుకునే మనస్తత్వం ఆయింది తండ్రి యేసయ్య. నిన్ను గుర్తెరిగిన వాళ్ళకే తెలుస్తుందయ్యా, నిన్ను రుచి చూసిన వారికే తెలుస్తుందయ్యా ఆ ప్రేమ, దయ, కరుణ.